Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాను. ఎవరికి కూడా ఈ నోటిఫికేషన్ తెలియదండి. అంటే మన తెలుగు యూట్యూబ్ ఛానల్ ఎవరు కూడా ఇంతవరకు అప్లోడ్ చేయనటువంటి నోటిఫికేషన్ మేము ముందుకు తీసుకొచ్చాను. అంటే ఈ రోజు మీకు అప్డేట్ అనేది రావడం జరిగింది. అయితే లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్ కింద కామెంట్స్ బాక్స్లో ఇచ్చాను, అక్కడి నుంచి మీరు జాయిన్ అవ్వండి. ఇక్కడ మన సొంత రాష్ట్రంలోని ఉద్యోగం అనేది ఉంటుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ కూడా డైరెక్ట్ అప్లై అనేది చేసుకోవచ్చు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ మీకు చేస్తున్నారు. వివిధ రకాలుగా మూడు రకాలుగా మనకు జాబ్స్ అనేది ఉన్నాయి. టోటల్గా వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. డీటెయిల్గా వచ్చినట్లయితే ఇది మనం కానీ చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఈ సెంటర్ అనేది ఉందండి. ARCI నుంచి మనకి అప్డేట్ అనేది ఇంటర్నేషనల్ అడ్వాన్స్ రీసెర్చ్ సెంటర్ నుంచి మనకు అప్డేట్ అనేది రావడం జరిగింది. టోటల్ డీటెయిల్ మీరు కానీ చూసుకుంటే ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, అలానే అసిస్టెంట్ మనకు టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, అలానే టెక్నీషియన్ పోస్టులు అయితే ఇక్కడ మీకు మూడు రకాలుగా జాబ్స్ అయితే ఉన్నాయి. పర్మనెంట్ ఉద్యోగాలండి ఇవన్నీ కూడా. అయితే డీటెయిల్గా చూసుకున్నట్లయితే ఇది ఎక్కడ మనకు చూస్తున్నట్లయితే ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది బేసిస్ మీద చేస్తున్నారు. అసిస్టెంట్ ఏ కిందకి మీరు వచ్చినట్లయితే టోటల్గా ఐదు పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. Fifty seven thousand nine sixty వరకు ఇక్కడ మీరు శాలరీ అనేది పొందవచ్చండి. అలానే క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ అనేది చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఏజ్ రిలాక్సేషన్ మీరు కానీ చూసుకుంటే ముప్పై ఐదు లోపల వరకు అయితే ఇక్కడ మీకు ఎస్ఎస్టీ వాళ్ళు కావచ్చు, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళు అప్లై చేసుకునే విధంగా ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయి. టోటల్గా మనకు ఇక్కడ different administration, finance, store department సంబంధించి ఇక్కడ మనకు కేవలం డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకు సెంట్రల్ వర్కర్లో మీరు కానీ చూసుకున్నట్లయితే బ్యాచులర్ డిగ్రీతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ సంబంధించి అలానే మనకు టైపింగ్ సంబంధించిన నాలెడ్జ్ ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఇది ఫస్ట్ అప్డేటు. సెకండ్ అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకేంటంటే టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్ ఉన్నాయి. టోటల్గా ఏడు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా మనకు అన్ని డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ sixty nine thousand one twenty వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. అంటే బీఎస్సీ ఇన్ మనం కానీ చూసుకుంటే ఫిజికల్ సైన్స్ కావచ్చు, అలానే ఇందులో కెమిస్ట్రీ ఒక సబ్జెక్ట్ అనేది మీకు ఉండాలని తెలియజేస్తున్నారు. త్రీ ఇయర్స్ మీరు డిప్లొమా ఇన్ సివిల్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ఇందులో మీరు కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చండి. ఓకే, ఇక్కడ ఒక టోటల్గా మనకు క్యాస్ట్ వైజ్ అలానే మనకు ఇందులో కేటగిరీ వైజ్ కూడా మనకి ఏంటంటే అంటే సబ్జెక్ట్ వైజ్ అనేది ఇక్కడ పోస్టులు అనేది డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. పీడిఎఫ్ ఎక్కడ ఉంది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే టెక్నీషియన్ జాబ్స్ అనేది ఉన్నాయి. టోటల్ వేకెన్సీ ఉన్నాయి ఇక్కడ మూడు ఉన్నాయి. అంటే fifty one thousand three hundred వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. ఇరవై ఎనిమిది లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ మీకు చేయడం జరుగుతుంది. టోటల్గా మనకు ఇక్కడ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. టూ ఇయర్స్ అనేది ఐటీఐలో మనకు వెల్డర్ కావచ్చు, అలానే మనకు ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కావచ్చు, ఈ మూడు ట్రేడ్ వార్స్ ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. లేకపోతే ఏమిటంటే ఇందులో త్రీ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారండి టెక్నీషియన్ సంబంధించి.
ఇక్కడ అప్లై కానీ చేసుకున్నట్లయితే మీకు పర్మనెంట్ ఉద్యోగం అనేది పొందవచ్చు. అయితే ఇవన్నీ కూడా మనకు అప్లై ఎలా చేసుకోవాలి, ఆన్లైన్లో మాత్రమే ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలి. ఈ అప్సల్ వెబ్ పేజ్ ఎక్కడ ఉంది, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను. అప్లై చేసుకునే ముందు మనం కానీ చూసుకున్నట్లయితే అప్లై చేసే ముందు మీరు ఏంటంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అలానే మనకు ఆన్లైన్లో అప్లై లింక్ అనేది కూడా యాక్టివ్ అనేది అవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు మనకి జనరల్ పర్సన్స్కి, ఓబీసీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూసీ వారికి, అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఉమెన్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారు. అప్లై అనేది మనకు ఆన్లైన్లో చేసుకోవాలి. ఇరవై ఆరు అలానే ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మీరు అప్లై అనేది చేసుకోవాల్సి వస్తుందండి. అలానే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత మనకు స్క్రీన్ మనకి ఏంటంటే షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. అవన్నీ కంప్లీట్ అయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అనేది పొందవచ్చు. అలానే ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ కూడా మనకి ఏ ఏ సబ్జెక్ట్స్లో ఏ ఏ మార్క్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి అంటే త్రీ అంటే టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. త్రీ అవర్స్ మీకు టైం ఇవ్వడం జరుగుతుంది. అందులో మీరు ఒక్కొక్క క్వశ్చన్స్కి అంటే రీజనింగ్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అలానే జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అలానే ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు రీడ్ అవుట్ అనేది చేసుకోవచ్చండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. చాలా మంచి అప్డేట్ అండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియచేయండి, ఈ జాబ్ అనేది పొందుతారు. ఇంతే అండి ఈ వీడియోలో. ఈ వీడియో ఎలా డౌన్లోడ్ అనేది చేసుకోవాలి కానీ మనం కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యూట్యూబ్లో వీడియో చూస్తున్నారో కింద అందులో మోర్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసినట్లయితే పూర్తిగా డిస్క్రిప్షన్ అంటారు కదా, అక్కడ కూడా లింక్స్ దొరుకుతాయి. లేకపోతే ఏంటంటే కింద కామెంట్స్ బాక్స్లో అలానే మనకి ఏంటంటే మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు అక్కడ టాప్లో పింక్ చేసి ఉంటాను, అక్కడి నుంచి కూడా మన వాట్సాప్ గ్రూప్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్ కావచ్చు, మీరు పొందవచ్చండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.